హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం నా స్టైల్లో bombay chutney ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
bombay chutney కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా, కొత్తిమీర, పోపుల్లోనికి ఆవాలు, జీలకర్ర. తర్వాత ఒక గిన్నెలోనికి శనగపిండి తీసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను, కొద్దిగా కారము, కొద్దిగా పసుపు. ఇప్పుడు వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవాలి, ఉండ లేకుండా చేత్తో కలుపుకుంటే మంచిది. స్పూన్తో కలిపితే ఉండ ఉండలుగా ఉండిపోతుంది కాబట్టి ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, కలిపేసాం కదా. ఇప్పుడు మనం పోపు వేసేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆవాలు వేసేస్తున్నాను, జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఎప్పుడైనా ఆవాలు చిటపట్లు ఆడనివ్వాలండి. ముందుగా పోపుల్లోనికి ఆవాలు వేసుకోవాలి, ఇంతకుముందు కూడా చెప్పాను నేను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. ఇదిగోండి, వేగాయి కదా. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేద్దాము. ఇవి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇదిగోండి, టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాము. ఇది ఒకసారి కలిపేసి వాటర్ ముందుగా వేయాలి. ముందుగా వాటర్ వేయటం మంచిదండి. తర్వాత ఇందాక మనం కలుపుకున్న మిశ్రమాన్ని వేసేద్దాము. కొంచెం వాటర్ కూడా వేసుకుందాము.
ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలేకుండా కలుపుకోవాలి. కొత్తగా చేసే వాళ్ళకి నేను చేసే చిట్కా బాగుంటుందండి. ముందుగా వాటర్ వేసుకొని చేసుకుంటే మంచిది. ముందుగా మిశ్రమం వేయకూడదు. కొత్త వారికైతే నేను ఈ చిట్కా చెప్తున్నాను.
ఇది ఇలాగే కలుపుతూ ఉండాలండి, ఉండలు లేకుండా. అలా మెల్లమెల్లగా చిక్కబడుతూ ఉంటుంది. ఆ టైంలో మనం స్టవ్ సిమ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వదిలేయాలండి. ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. మూత పెట్టొద్దు, పొంగిపోతుందన్నమాట. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అలా అయితే బాగుంటుంది. చూసారా, ఇలా లేయర్ వస్తే మనకి ఉడికిపోయిందని అర్థం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కొత్తిమీర చల్లుకుంటే ఫైనల్గా మనకి ఎంతో టేస్టీగా bombay chutney అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.